Hello guys, welcome back to Shyam official channel. ఒకసారి ఇది చూడండి, మీకు చూపిస్తా ఒక వింత విషయము. ఇది ఒక ఆటోమేటిక్గా ఉంది బోర్ అయితే, డిఫరెంట్గా ఈ బోర్ డిఫరెంట్గా పోస్తుంది. అంటే ఇది చాలా విధంగా యూజ్ చేసుకోవచ్చు వాటర్ అయితే. ఈ వాటర్కి మనం ఎక్కడ ఈ ఈ ఉంది కదా ఇంకో పైపు, అందులో వేస్తే పైన కూడా వాటర్ ఎక్కించవచ్చు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. మీకు మంచి లొకేషన్ చూపించడానికి నేను మా విలేజ్ సైడ్కి అయితే వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్. ఏమైనా పెట్టాలనుకుంటే కామెంట్లో పెట్టండి, దాని విధంగా నేను మీ కామెంట్ని బట్టి నేను వీడియోని తీయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ముఖం కడుక్కుందామంటే బ్రష్ కూడా లేదు. ఇప్పుడు నేను పళ్ళ పుల్లని యూజ్ చేస్తాను. మంచి ఫ్రెష్గా నేను పళ్ళ పుల్ల అయితే తెంపుకుంటా. ఇప్పుడు అది తెంపుకొని ఇప్పుడు నీకు చెప్పించాను కదా బోరు, ఆ బోర్ దగ్గరనే ఫేస్ వాష్ చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతా. నేనైతే పళ్ళ పుల్ల తెంపుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తా, మనకు ఈజీగా కింద మన చేతి అది.